రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ విధి విధానం సిద్ధం చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ కె రామకృష్ణారావు ఉన్నతాధికారులను ఆదేశించారు. ప్రతిపాదిత ఈహెచ్ఎస్ విధి విధానాలపై సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం సీనియర్ ఐఏఎస్ అధికారులతో సిఎస్ సమీక్ష నిర్వహించారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఇతర రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అమలవుతున్న వివిధ పథకాలను, ఇన్సూరెన్స్ కంపెనీల విధానాలను అధ్యయనం చేసి సాధ్యమైనంత త్వరలో నివేదిక సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ వేతనం నుండి కొంత డబ్బును జమ చేసేందుకు సిద్ధంగా ఉన్నారని, నగదు రహిత ఆరోగ్య చికిత్స విధానం ద్వారా ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు హెల్త్ కేర్ అందించాలని ఉద్యోగులు కోరుతున్నారని అధికారులు తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లు మొత్తం కలిపి 7,14,322 మంది ద్వారా లబ్ధి పొందనున్నారని, ఈ పథకం కోసం సంవత్సరానికి సుమారు 1300 కోట్ల అంచనా వ్యయం అవుతుందని అధికారులు పేర్కొన్నారు. దీనికి సంబంధించి వైద్య ఆరోగ్య శాఖ, ఆర్థిక శాఖ అధికారులు సమన్వయంతో ఆయా రాష్ట్రాల్లో కొనసాగుతున్న ఈహెచ్ఎస్ విధి విధానాలు అధ్యయనం చేసి త్వరలో నివేదిక సిద్ధం చేయాలని సిఎస్ అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవి గుప్తా, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి డాక్టర్ యోగితా రాణా, ఆరోగ్య శాఖ కార్యదర్శి కృష్ణా చొంగ్తు, జిఏడి కార్యదర్శి బెన్నన్ మహేష్ దత్ ఎక్క తదితరుల అధికారులు అయితే పాల్గొనడం అయితే జరిగింది. సో ఇది ఒక మంచి వార్తగానైతే మనమైతే చెప్పుకోవచ్చు.